చాలా నెలల గ్యాప్ తర్వాత power star Pawan Kalyan cinema థియేటర్ల దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయింది. కొన్ని నిమిషాల క్రితం ప్రీమియర్ షోలని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది. ఈ రేంజ్ లో బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందంటే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Pawan kalyan సినిమాకి రికార్డుల మాస్ జాతర ఏ రేంజ్ లో ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. ఈ సినిమాకి ప్రీమియర్ షోలు పడక ముందే ఆల్మోస్ట్ 40 కోట్ల రేంజ్ లో ప్రీ సేల్స్ అయితే వచ్చాయి. బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన బిగ్గెస్ట్ పాన్ ఇండియా సినిమాలకి తప్ప ప్రీ సేల్స్ లో ఈ రేంజ్ లో రికార్డ్ నెంబర్స్ ఏ ఒక్క సినిమాకి కూడా రాలేదు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర hari hara Veeramallu సినిమా బిజినెస్ విషయానికి వస్తే నైజాం ఏరియాలో 37 కోట్లు, సీడెడ్ ఏరియాలో 16.54, ఉత్తరాంధ్రలో 12 కోట్లు, ఈస్ట్ గోదావరి 9.50, వెస్ట్ గోదావరిలో 7 కోట్లు, గుంటూరులో 9.50, కృష్ణా జిల్లాలో 7.60, నెల్లూరు ఏరియాలో 4.40 కోట్లు. ఇంకా టోటల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో hari hara Veeramallu cinema super hit అవ్వాలి అంటే 103 కోట్ల షేర్ ని సాధించాలి. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12.50, ఇంకా ఓవర్సీస్ లో ఈ సినిమాకి 10 కోట్లు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 126 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 127 కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం ప్రీ సేల్స్ తోనే ఈ సినిమాకి 40 కోట్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. నైజాం, సీడెడ్ ఆంధ్ర ఇలా అన్ని ఏరియాల్లో ప్రీమియర్ షోస్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రివ్యూ అయితే వచ్చింది. మన టూ స్టేట్స్ లో ఈ సినిమా ప్రీమియర్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా క్రియేట్ చేయబోయే రికార్డుల గురించే మాట్లాడుతున్నారు. hari hara Veeramallu సినిమా క్రియేట్ చేయబోయే రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.